నాకు చికెన్ కావాలా, తెచ్చిపెట్టు.
నిన్ను తింటావు కదా.
నాకు ఈ పొద్దు కూడా కావాలా.
ఏ బెట్టేసుకుందాం అబ్బా, ఈరోజు నేను వెనక్కి తిరిగి నడుస్తా చికెన్ కోసం. ఓ నానా పోయి చికెన్ దాపరా ఫస్ట్. వీడు చికెన్ ఏదర్రా బాబు, ఎప్పుడు చూసినా ఆ ల్యాప్టాప్ పట్టుకొని ఒత్తుతూనే ఉంటాడు.
చికెను కావాలని ఎన్ని తూర్లు అడిగినా కూడా నువ్వు పెట్టువు, ఏం చెయ్యమ్మా. మొదలుపెట్టినాడు అప్ప వీడి చికెన్ పాట.
నేను పోయి నా చికెన్ తెచ్చుకుంటాను, దయచేసి ఎవడన్నా వండి పెట్టండి రా. ఇంకెంత దూరం ఉందిరా బాబు ఈ చికెను? ఓ అన్నావు, నల్ల షర్ట్ వేసుకున్నాను, చికెన్ షాప్ ఏడుందో చెప్పున్నా కొంచెం. ఎవర్రా వీడు చెప్పకుండా పోతున్నాడు? అమ్మ బాబాయ్, కుక్కలు వస్తున్నాయంటే ఇటు సైడ్ చికెన్ సెంటర్ ఉంటుంది ఖచ్చితంగా. లగెత్తరా క్రియాన్స్, లగెత్తు. ఏ వచ్చేసా వచ్చేసా, చికెన్ సెంటర్ కనిపెట్టేసా. అవును అది కావాలన్నా నాకు ఇచ్చేయండి అన్న, తీసుకుపోతా. ఏ కోడి దా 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 బయటికి రా. ఎంత ముద్దొస్తున్నారో చూస్తుంటే, తొందరగా వచ్చేయండి తినేద్దాము. మీరు రాకపోతే నేను ఇక్కడే కూర్చుంటా చూడండి, వెళ్ళేదే లేదు చికెన్ లేకుండా. అబ్బా మీరన్నారంటే చాలా ఫ్రెష్గా ఉన్నారు, చెప్తున్నానండి. మీరు రాకపోతే మీ ఎగ్స్ అన్నిటి తీసుకుపోతా నేను. నా పేరు క్రియాంశ్. అమ్మయ్యా దొరికిందిరా చికెను, ఇంకా కుమ్మేద్దాం. జరగండి జరగండి జరగండి. హే, నాకు చికెన్ దొరికింది, నేను కమ్మగా తింటాను. Who, who, who. ఇంత కూడా చికెన్ పెట్టడా లోపల? అమ్మయ్య చికెన్ ఉంది. బాయ్ ఫ్రెండ్స్, చికెన్ తినాలి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్
సపకర సరకపర్ సపరకర.
for me. Thank you.